మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజునే పేదల ఆకలి తీర్చడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా 103 సెంటర్స్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, దాని ద్వారా రోజుకు సగటున ఒక్కొక్క అన్నా క్యాంటీన్కి 350 మందికి 3 పూట్ల భోజనం పెట్టేటువంటి కార్యక్రమం. రియల్గా చెప్పాలంటే ఈరోజు గత ప్రభుత్వంలో అందరం కూడా చూసాం, అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు తీసివేసి ప్రభుత్వం ఏ విధంగా పేదవారి పొట్టగొట్టే కార్యక్రమం చేసిందో, తిరిగి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఒక మంచి భోజనం పేదవాడి పొట్ట నింపడానికి పెట్టాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలందరూ, ముఖ్యంగా కార్మిక వర్గం, ఆటో కార్మికులు, అలాగే అన్ని రంగాలకు సంబంధించినటువంటి కార్మికులు ఈరోజు 5 రూపాయలకే టిఫిన్ కానివ్వండి, భోజనం కానివ్వండి, అలాగే 5 రూపాయలకి డిన్నర్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అనేక మంది కార్పొరేట్ సంస్థలు కానీ, ముఖ్యంగా అక్షయ పాత్ర వారికి కానీ, ప్రభుత్వం వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
అందరికీ ప్రజలకి సౌకర్యము ఇంత మంచిగా ఇస్కాన్ వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము చాలా సపోర్ట్ చేసాము. I'm sure everybody will benefit. And like Chandrasekhar గారు యాక్చువల్లీ మన అందరికీ కూడా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కావడం మన అదృష్టం. సో ఆయన ఎలా చిన్నప్పటి నుంచి కష్టపడి పైకొచ్చి అండ్ ఆల్సో సేవ అనేది ఎవరిని ఏం ఎక్స్పెక్టేషన్ చేయకోకుండా సేవ చేయటం అనేది గ్రేట్ సేవ అండి. I wish everybody all the best అండి. Thank you.